Hi hello welcome to my channel devansivlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి సోమవారం రోజు వ్లాగు. ఇంకా ఉదయాన్నే ఎప్పటిలాగానే రొటీన్ అనమాట వ్లాగు. ఇంకేముంటుంది చెప్పండి, ఇంతకు మించి రోజు వండుకున్నవే, తిన్నవే, కడిగినవే, తూడ్చినవే అన్నట్లే ఉంటుంది. ఇంక ఇంట్లో ఉండి వీడియోస్ తీసి vlogs పెట్టే వాళ్ళకి ఇంతకు మించి కంటెంట్ ఏమి ఉండదు నాకు తెలిసి. కాకపోతే మాట్లాడే మాటలను బట్టి కూడా సక్సెస్ అనేది ఉంటుంది. ఇంకా నేనైతే నాకు వచ్చేంత వరకు అయితే తీస్తూ ఉన్నా, పెడతా ఉన్నాను అనమాట. ఇంక ఈరోజు బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి మట్టికాయ కూర, చపాతీ, రొట్టె చేయాలి. మధ్యాహ్నం లంచ్కి అన్నం పప్పు చేయాలి. పిల్లలు tiffin తినడానికి రొట్టె మట్టికాయ కూర చేస్తున్నాను. మధ్యాహ్నం లంచ్కి వచ్చేసి చపాతీ చేస్తున్నాను. ఇంకా అదే కూర పెట్టుకెళ్తారు, అలాగే పెరగన్నం పెట్టాలి అనేసి డిసైడ్ అయ్యాను. వీళ్ళకి పప్పన్నం అవి పెడుతుంటే ఇబ్బంది అవుతుంది, కలుపుకోలేకున్నారు. మొన్న ఒకరోజు పెసరపప్పు పెట్టి పంపించాను ఉదయాన్నే. ఆ రోజు ఇంకా ఇబ్బంది పడినారు, ఎందుకులే అన్నట్లు ఇంక ఇలా చపాతీ ఏదో ఒకటి పెట్టేస్తూ ఉన్నాను. నాకు మధ్యాహ్నం వెళ్ళాలి అంటే వెళ్ళాలనిపించేది స్కూల్ దగ్గరికి, ఇంకా అందుకనేసి ఉదయాన్నే పంపిస్తున్నాను ఇలా సింపుల్గా. ఇంతకుముందు అయితే మేము ఇక్కడికి వచ్చిన కొత్తలో ఒక 2 ఇయర్స్ ఖచ్చితంగా ఒక 2 ఇయర్స్ ఈజీగా అవుతుంటుంది. ఉదయం వెళ్ళి వదిలిపెట్టొచ్చేదాన్ని, మధ్యాహ్నం వెళ్ళి lunchbox ఇచ్చి తినిపించడానికి వీలు ఉండే అప్పుడు అలా ఉండిందనమాట. ఇప్పుడు తినిపించడాలు లేవు పిల్లలకి, వాళ్ళ వరకే వాళ్ళే తినాలన్నమాట పిల్లలు. ఇంకా అప్పుడైతే మధ్యాహ్నం వెళ్ళి తినిపించి వచ్చేదాన్ని, మళ్ళీ సాయంత్రం వెళ్ళి పిల్లల్ని తీసుకొచ్చేదాన్ని. ఇంకొకసారి ట్యూషన్ పంపించాను అనమాట అప్పుడు ఒక నెల 2 నెలలు అలా. సాయంత్రం ఇంటికి తీసుకొచ్చేసి పాలు తాపిచ్చేసి మళ్ళీ ట్యూషన్లో డ్రాప్ చేసి వచ్చి మళ్ళీ ఇంటికి వచ్చి వంట మొత్తం పూర్తి చేసుకొని సాయంత్రం వెళ్ళి తీసుకొచ్చుకునేదాన్ని. ఇన్నిసార్లు తిరుగుతుంటుంది. కాకపోతే ఈ మధ్య ఎందుకో ఇంకా అంత ఇంట్రెస్ట్ లేదనమాట, వెళ్ళాలి అనిపించట్లేదు బయటికి అదే పనిగా. ఇంకెప్పుడైనా సరే ఒక్కోసారి వెళ్తాను మధ్యాహ్నము వెళ్ళాలి అనిపిస్తే. ఒక 2 ఇయర్స్ నిజంగా బాగా వెళ్ళాను అనమాట. 3 పూటలు వెళ్ళేదాన్ని, ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రము. ట్యూషన్లో వదిలిపెట్టినప్పుడు సాయంత్రం వెళ్ళి మళ్ళీ పిలుచుకొచ్చుకునేదాన్ని. ఇలా 3-4 సార్లు తిరిగేదాన్ని రోజుకు. ఈ మధ్య అస్సలు వెళ్ళట్లేదు. ఇంకా పిల్లలు కూడా అప్పటికిప్పటికి పెద్దగా అయిపోయారు, వాళ్ళకి అలవాటు కావాలి కదా అన్నట్లు నేను కూడా వెళ్ళట్లేదు అనమాట. lunchbox పెట్టి పంపిస్తే ఎప్పుడైనా మనం అనుకోకుండా బయటికి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఉదయాన్నే lunchbox పెట్టి పంపించినప్పుడు ఇబ్బంది పడకుండా ఉంటారు అనేసి అలా అలవాటు చేస్తున్నాను. కాకపోతే నేను ఎక్కడికి వెళ్ళను. స్కూల్లో కూడా వీళ్ళకి ఇంకా మధ్యాహ్నమైనా ఇచ్చి రావాల్సిందే, తినిపించడం అయితే ఏం లేదు. ఇంతకుముందు తినిపించడం ఉన్నా సరే కిందకి రావాలి పిల్లలు, ఫస్ట్ ఫ్లోర్ అప్పుడు కూడా ఫస్ట్ ఫ్లోర్ నుంచి కిందికి వచ్చి కూర్చొని తినిపించేదాన్ని. కానీ ఇంక ఇప్పుడు అది కూడా లేదు అనేసి ఇంకా ఉదయాన్నే పంపించేస్తున్నాను. ఇంకా పప్పుకైతే ముందుగానే అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను అనమాట.
ఇంకా కూర కూడా అయ్యింది ఆల్మోస్ట్. ఇంకా కూర అయితే ఆ కూర వేరే దాంట్లో తీసి పెట్టేసి పప్పుకైతే అది కుక్కర్లో వేసేసాను. ఇంకా రొట్టె కోసము స్టవ్ పైన వేడి నీళ్ళు అయితే పెట్టేశాను ఒక సైడు, ఇంకో సైడు అన్నం పెట్టాను. అన్నం అయితే అవుతుంది. ఇంకా అన్నం ఎక్కువైతే ఏం చేయలేదు. ఇంకా మా ఆయనకి పిల్లల వరకే కాబట్టి అందరికి సరిపడా కొంచెమే చేశాను. ఒకవేళ పిల్లలు అయితే అన్నమే తీసుకెళ్ళపడితే కొంచెం ఎక్కువ చేయాల్సి వస్తుంది. రకరకాలుగా చేయొచ్చు కానీ మా పిల్లలు తినరబ్బా, దానికోసం నేను ఇంట్లో చేసేవి పెట్టేస్తాను. కానీ అన్నం పప్పు ఇలాంటివి, లేదంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రైసెస్ కూడా చేయొచ్చు వీళ్ళకి. చేసేంత ఓపిక కూడా ఉంది కానీ మా పిల్లలు పెద్దగా తినడానికి ఇష్టపడరు. కాకపోతే మా చిన్నోడు పెద్దోడన్నా కొంచెం అన్న తింటారు కానీ నా కూతురు అస్సలు తినదు. మళ్ళీ నా కూతురు ఒకటి చేయాలి, మా ఆయనకు ఒకటి చేయాలి, వీళ్ళకి ఒకటి, ఇంక ఇన్ని రకాలు ఎందుకులే అన్నట్లు ఇంకా చేసిందే ఇలా సింపుల్గా అందరికి పెట్టేస్తూ ఉంటాను. అందరు తింటేనే ఏదైనా చేయొచ్చు అనమాట. ఒక్కొక్కరికి ఒక రకం అంటే ఎన్ని వంటలు చేయాలి చెప్పండి. ఇలా ఉంటుంది ఇంట్లో, ఇంతమంది ఉన్న ఇంట్లో కామన్ ఇలాంటివన్నీ. ఇంకా రొట్టె కోసం అయితే ఈ కౌంటర్ టాప్ మొత్తం నీట్గా తుడిచేసాను. ఇంకా రొట్టెలు అయితే చేయాలి తినడం కోసము. తలా ఒక రొట్టెనే చేశాను. చపాతీలు అయితే లంచ్ బాక్స్కు రెండు రెండు చపాతీలాగా చేశాను. రెండు చపాతీలు పెట్టి పెరగన్నం అయితే పెట్టేశాను. ఇంకా ఉదయం వీడియోస్ తీద్దామంటే ఈ మధ్య హడావిడి అయిపోతుంది, అసలు తీయట్లేదు అనమాట. ఇంట్లో పనులు ఇవి అవి ఇవే సరిపోతుంది నాకు. ఇంకా వంట మొత్తం చేసి రొట్టె చేసిన తర్వాత పిల్లలు కూడా తినేశారు. అన్నీ ఇలా ఎప్పుడైనా సరే హాల్లో తెచ్చి పెట్టేసుకొని ఇంకా ప్రశాంతంగా కూర్చొని ఎవరికి కావాల్సిన వాళ్ళు ఎలా కావాలంటే అలా పెట్టేస్తాను. ఇంకొక బాక్స్లో వచ్చేసి కూర, ఒక బాక్స్లో చపాతీలు, ఇంకో బాక్స్లో పెరగన్నం పెట్టేశాను. నా కూతురు మాత్రం నాకు కూర వద్దు పప్పు చపాతీ తింటాను అంటే తను పప్పు వేయించుకొని చపాతీ అయితే పెట్టించుకుంది. ఇంకా అలాగే పెరగన్నం పెట్టాను అనమాట, కలిపి పెట్టేశాను. పెద్దోడికి కూడా పెట్టేశాను. ఇంకా ముగ్గురికి, మా ఆయన నలుగురికి రోజు 4 లంచ్ బాక్సులు, ఒక్కొక్కరి వచ్చేసి 3 బాక్స్ వీళ్ళవైతే పిల్లలవి. మళ్ళీ స్నాక్స్ బాక్స్ కూడా ఉంటాయి మా ఆయనకు కూడా. ఇలా ఎన్ని బాక్సులు పడతాయో సాయంత్రం వస్తేనే ఒక టబ్బు నిండా సామాన్లు అయితే పడతాయి అన్నమాట. క్యారియర్లే సుమారుగా అవుతాయి నాకు కడగడానికి. వీళ్ళందరి క్యారియర్లు, స్నాక్స్ బాక్స్ అన్నీ పెట్టి ఉంటాం కదా, అవన్నీ కడగాలి. ఇంటికి వచ్చి తినిపోతుంటే ఏది ఉండకుంటుండే, మహా అంటే ఒక 4 ప్లేట్లు పడుతుండే అంతేగాని వీళ్ళకి ఇంటికి రావడం ఇష్టం లేదు. ఇంకా నేను ఎందుకు బలవంతం పెట్టడం అన్నట్లు బలవంతం పెట్టలేదు. ఇక్కడ చిన్న బాక్స్లో వచ్చేసి మా ఆయనకు అన్నం పెట్టేశాను. 2 బాక్సుల్లో సపరేట్గా అయితే పప్పు చట్నీ ఇలా పెట్టేస్తాను అనమాట. పెద్దది ఉంది కానీ ఇంకా దాంట్లో వద్దులే చిన్న దాంట్లో పెట్టేసేయి అంటే ఇంకా దీంట్లోనే పెట్టేశాను. ఇంకా క్యారియర్ పెట్టి పిల్లల్ని స్కూల్ పంపించేసి సామాన్లు కడిగి ఇల్లంతా కసులు కొట్టి ఉదయాన్నే బండలు అయితే తుడిచాను. కాకపోతే ఇంకా మళ్ళీ ఇల్లంతా ఇంకా చెత్త చెత్తలాగా అనిపిస్తుంటే మళ్ళీ అన్నీ సర్ది పెట్టి ఇంకా స్నానం చేసి పూజ అయితే ఇలా సింపుల్గా చేసేసుకున్నాను. ఇంక ఈరోజు సోమవారం కదా, ఇలా ప్రశాంతంగా పూజ అయితే చేసేసాను. అందరు వెళ్ళిన తర్వాత నిదానంగా చేసుకున్నాను. ఇంకా ఉదయం అయితే హడావిడిగా ఉంటుంది ఎందుకులే అన్నట్లు. లేయడం మాత్రం తొందరగానే లేస్తున్నాను. మెలకువ వచ్చినా సరే 5:30 అలా అవుతుందన్నమాట.
ముందే 5 గంటలకు మెలకువచ్చినా లేయట్లేదు, ఇంక ఇంత పొద్దున్నే ఎందుకులే అన్నట్లు నేను 5:30 అలా లేసి బ్రష్ వేసి కసులు కొట్టి బండలు తుడిచి tiffin అవి స్టార్ట్ చేసరికి నాకు 6:30 6:45 ఆ టైంకి స్టార్ట్ చేస్తాను. అరగంట ముక్కాలు గంటలు ఈజీగా వంట మొత్తం అయిపోతుంది. tiffin వంట అన్నీ అయిపోతాయి అన్నమాట. ఇంకా అన్ని పనులు అయితే అయిపోయాయి. ఇంక ఇదిగోండి కొంచెం కూర ఉంది, సగం రొట్టె, అన్నము, పప్పు ఇవన్నీ ఉన్నాయి. ఇంకా రాత్రికి కూడా అన్నమే చేసేస్తాను. ఇంకా ఉదయం రొట్టె చపాతీ రెండు చేశాను కాబట్టి రాత్రికి అయితే అన్నమే చేయాలనుకుంటున్నాను. ఇంకా మళ్ళీ రాత్రికి రొట్టె ఎందుకులే అన్నట్లు కూరగాయలు వచ్చేసి ఇంకా ఆలు, క్యాలీఫ్లవర్ ఉన్నాయి. అవి రెండు రేపు మార్నింగ్కి ఇప్పుడే ప్లాన్ చేసేసుకున్నాను. అవి కొంచెం అది కొంచెం ఉన్నాయి, సరిపోతుంది రేపు మార్నింగ్కి. ఇంకా కూరగాయలు అయితే అన్నీ అయిపోయాయి, కూరగాయలు తెప్పించుకోవాలి. ఇదిగోండి ఇల్లు అంతా ఇలా ప్రశాంతంగా ఉందన్నమాట. సాయంత్రం వరకు నీట్గా ఉంటుంది, ఎక్కడున్నవి అక్కడే. పిల్లలు వస్తే మళ్ళీ మామూలు చేసేస్తారు. ఇంకా సాయంత్రం స్నాక్స్కి వచ్చేసి ఇక్కడ కారం బొరుగులు కలుపుదాము అనేసి తయారు చేస్తూ ఉన్నాను. ఇంకా ఇంట్లో ఏ స్నాక్స్ లేవు, బొరుగులు ఉన్నాయి కదా అని సింపుల్గా చేస్తున్నాను. ఇంకా స్టవ్ పైన బాండీ పెట్టాను, అందులో ఆయిల్ వేసి పోపు దినుసులు వేసి పల్లీలు వేసాను. పల్లీలు ఫ్రై అయిన తర్వాత కరివేపాకు పప్పులు కూడా వేసేసి ఉప్పు కారం పసుపు వేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇందులో ఇంకా ఎండుమిరపకాయలు వెల్లుల్లి కూడా వేసుకోవాలి. ఎల్లిపాయలు వేసుకొని బాగా క్రిస్పీగా బ్రౌన్ కలర్ అయ్యేదాకా వేస్తే చాలా బాగుంటాయి అన్నమాట తింటుంటే టేస్ట్. ఇంకా మా పిల్లలు అవన్నీ వేసినా తినరు అనేసి ఇంకా అవన్నీ ఏం వేయలేదు. ఇంకా ఇందులోకి బూందీ మిక్చర్ ఇవన్నీ ఉంటే బాగుంటుంది. ఇంకా సింపుల్గానే చేసేస్తున్నాను ఉన్న దగ్గరికి. ఇంకా తాలింపు అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేసి ఇక్కడ బొరుగులు అయితే వేస్తున్నాను, ఎన్ని కావాలో అన్ని. ఆయిల్ మాత్రం ఎక్కువ పట్టదనమాట. చేయడం కొంచెం ఎక్కువగానే చేస్తున్నాను, ఇప్పటికీ స్నాక్స్గా తింటారు, మళ్ళీ రేపేం తింటారు కదా, ఉంటే ఏం వేస్ట్ కావు అన్నట్లు కొంచెం ఎక్కువగానే చేశాను. ఇంకెన్ని కావాలో అన్ని తినేసి మిగతా మళ్ళీ నెక్స్ట్ డేకు స్కూల్కు స్నాక్స్ లాగా తీసుకెళ్లారనమాట పిల్లలు. ఇంక ఇందులో ఉల్లిగడ్డ టమాటా వేసేసుకొని బూందీ మిక్చర్ కలుపుకొని ఇంకా నిమ్మకాయ పిండుకొని ఇంకా వీలైతే కొత్తిమీర కానీ లేదంటే క్యారెట్ తురుము కానీ దోసకాయ కానీ చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని వేసుకున్నా బాగుంటుంది. ఇంకా అవన్నీ ఏం లేవు, ఓన్లీ టమాటా ఉల్లిగడ్డ వేసి నిమ్మరసం ఒకటి పిండేసాను. నిమ్మకాయలు కూడా లేకుండే అనమాట ఇంట్లో, ఇంకా బయట నుంచి తెప్పించుకొని అవి కూడా నిమ్మరసం అయితే ఒక హాఫ్ చెక్క అలా పిండేసాను. బాగుంటాయి టేస్ట్, ఇవి స్నాక్స్ లాగా సూపర్ ఉంటుందన్నమాట. అన్నీ ఎక్కువ ఎక్కువ వేసుకోవాలి. ఇంకా ఉల్లిగడ్డ టమాటా బూందీ మిక్చరు ఇలాంటివన్నీ ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది తింటుంటే టేస్ట్ వచ్చేసి. అన్నీ ఇలా కలిపి పెట్టేసి ఇంకొక డబ్బాలో పోసి పెట్టేసామంటే 1 వీక్ 10 డేస్ ఉన్నా సరే ఇంకో ఎక్కువ క్వాంటిటీ చేసేసుకొని, కాకపోతే తినే ముందు ఉల్లిగడ్డ టమాటా నిమ్మరసం ఇవన్నీ పిండుకోవాలి. ఇలా తాలింపు వేసి బొరుగులలో కలిపి పెట్టి పక్కన పెట్టేసుకోవచ్చు అనమాట. ఏం కావాలో ఫస్ట్ ఇక్కడ సంచిలో పెట్టాను కదా, ఈ సంచి మొత్తం తెచ్చుకోయినాము, కవర్లో వస్తాయి. ఆ కవర్లో తీయకుండా టైట్గా మూసామంటే ఎన్ని రోజులు ఉన్నా సరే బొరుగులు క్రిస్పీగా ఉంటాయి, మెత్తగా కాకుండా. ఇంకా అయిపోవచ్చాయి అనమాట, కొన్నే ఉన్నాయి. ఎక్కువ ఉగ్గానికే చేస్తూ ఉంటాను. ఇంకా వ్లాగ్ వచ్చేసి ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for.